హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ ప్రభుత్వం పేదలకు శుభవార్త అయితే అందించింది ఫ్రెండ్స్. పేదలకు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు జారీ చేయనుంది. సో ఇది ఎప్పుడు జారీ చేస్తారో, ఎవరెవరికి ఇస్తారో, ఫస్ట్ ఏ జిల్లాలో ఇస్తారో ఈ వీడియో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ ఫాలో అయితే అవ్వండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే రాష్ట్రంలోని 1,45,00,000 మందికి రేషన్ కార్డుల కోసం కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నారు. ఆగస్టు 25 నుంచి, అంటే ఈ రోజు నుంచి ఆల్రెడీ కొన్ని జిల్లాల్లో అయితే ఇవ్వడం జరిగింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నెల 25 నుంచి 4 విడతల్లో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నారు. రాష్ట్రంలోని 1.45 కోట్ల కార్డులను కుటుంబాలకు గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా రేషన్ షాపుల వద్దే స్మార్ట్ రేషన్ కార్డులు ఉచితంగా అందించనున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు చేతుల మీదుగా స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. మరోవైపు ఈసారి కొత్తగా 6.71 లక్షల కుటుంబాలకు రేషన్ కార్డులు జారీ చేస్తున్నారు. మరోవైపు రేషన్ కార్డులు జారీ నిరంతర ప్రక్రియ అని చెప్తున్న ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డులపై ప్రభుత్వం రాజముద్ర, కుటుంబ సభ్యుల వివరాలు, క్యూఆర్ కోడ్ ఉంటాయని తెలిపింది. అలాగే స్మార్ట్ రేషన్ కార్డుల జారీ, పంపిణీ ఇంకా ఏమైనా విషయాల్లో సమస్య ఉంటే టోల్ ఫ్రీ నంబర్ 1967 నుంచి సంప్రదించాలని చెప్పడం జరిగింది. ఇక మరోవైపు ఆగస్టు 25 నుంచి 4 విడతల్లో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నారు. తొలి విడతలో భాగంగా ఆగస్టు 25 నుంచి, అంటే ఈ రోజు నుంచి విశాఖపట్నం, విజయనగరం, నెల్లూరు, ఎన్టీఆర్, తిరుపతి, కృష్ణా, శ్రీకాకుళం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో పంపిణీ అయితే చేస్తారు. అంటే ఈ జిల్లాలో మాత్రమే ఈ రోజు నుంచి స్టార్ట్ అవడం జరుగుతుంది. ఆ తర్వాత ఆగస్టు 30 నుంచి గుంటూరు, ఏలూరు, కాకినాడ, చిత్తూరు జిల్లాల్లో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ అయితే చేస్తారు. ఇది రెండో విడతకు సంబంధించి. పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనంతపురం, అంబేద్కర్ కోనసీమ జిల్లాలు, అనకాపల్లి జిల్లాల్లో సెప్టెంబర్ 6 నుంచి పంపిణీ అయితే చేస్తారు. ఇంకా ఆఖరి విడత సెప్టెంబర్ 15 నుంచి పల్నాడు, బాపట్ల, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లా, శ్రీ సత్యసాయి, నంద్యాల, కర్నూలు, ప్రకాశం జిల్లాల్లో స్మార్ట్ రేషన్ కార్డులు అందించినట్లు మంత్రి అయితే తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్, పూర్తిగా అయితే ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు అయితే జారీ అయితే చేస్తుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.